దేవుళ్లకు నైవేద్యం సమర్పించే వేళ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పొరపాట్లు చేయకండి. మనలో దేవుళ్లకు పూజ చేసే సమయంలో నైవేద్యం సమర్పించడం అనేది ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తుంది. అయితే దేవుళ్లకు నైవేద్యం పెట్టి పూజలు చేసినంత మాత్రాన ఎలాంటి ఫలితం లభించదని పండితులు చెబుతున్నారు. ప్రసాదం సమర్పించేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలట. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో భగవంతుడిని నమ్మేవారంతా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారు. ఇలా పూజలు చేసే సమయంలో పూజ గదిని లేదా దేవాలయాన్ని శుభ్రం చేయడం దగ్గర నుంచి నైవేద్యం సమర్పించేంత వరకు ప్రతి ఒక్క పనిని పద్ధతి ప్రకారమే చేయాలి. ఎందుకంటే దేవుళ్ళు ఉండే ప్రదేశాలను పరమ పవిత్రంగా భావిస్తారు. ఇదిలా ఉండగా మన ఇంట్లో ప్రతి ఒక్కరికి పూజా గది ఉంటుంది. అందులో ఉండే దేవుళ్ళ విగ్రహాలు లేదా ఫోటోలను పూజించే సమయంలో తాజా పువ్వులు నైవేద్యం సమర్పించాలి. అయితే కొందరు వ్యక్తులు నైవేద్యాలు సమర్పించేటప్పుడు తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు. ఆ సమయంలో దేవుళ్లకు కోపం రావచ్చు. ఈ సందర్భంగా దేవుళ్లకు నైవేద్యం ఎలా సమర్పించాలి, అసలు ప్రసాదాన్ని సమర్పించేటప్పుడు ఎలాంటి పనులు చేయకూడదు, దేవుళ్లకు నైవేద్యం సమర్పించే సమయంలో ఎలాంటి విషయాలపై శ్రద్ధ వహించాలనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాత్విక ఆహారమే. హిందూ సాంప్రదాయం ప్రకారం దేవుళ్ళందరికీ ఎల్లప్పుడూ సాత్విక ఆహారమే సమర్పించాలి. ముఖ్యంగా తీపి పదార్థాలను ఎక్కువగా నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయకపోతే దేవుళ్లకు కోపం వస్తుందని చాలామంది నమ్ముతారు. అందుకే దేవుళ్లకు నైవేద్యం పెట్టే ముందు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పాత్రల్లోనే నైవేద్యం సమర్పించాలి. హిందూ పురాణాల ప్రకారం దేవుళ్లకు ఎల్లప్పుడూ వెండి, ఇత్తడి, బంగారం లేదా మట్టి పాత్రలలో నైవేద్యం సమర్పించాలి. ఇలా కాకుండా మీరు ప్లాస్టిక్ పాత్రల్లో నైవేద్యాలు సమర్పిస్తే అశుభ ఫలితాలొచ్చే అవకాశం ఉంటుంది. ఇది దేవునికి ఆగ్రహం కూడా తెప్పిస్తుందని పండితులు చెబుతారు. అంతేకాదు, అల్యూమినియం, ఐరన్, స్టీల్ పాత్రల్లో కూడా దేవుళ్లకు నైవేద్యం సమర్పించకూడదని గుర్తుంచుకోండి. నైవేద్యాలలో ఇవి వాడకండి. మీరు దేవుళ్లకు సమర్పించే నైవేద్యం తయారు చేయడానికి ముందు అన్ని వస్తువులను, కూరగాయలు, పండ్లు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. భగవంతుడికి హోటళ్ల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి నైవేద్యాలు సమర్పించకూడదు. అలాగే దేవుళ్లకు నైవేద్యం తయారు చేసే వేళ ఉల్లిపాయలు, వెల్లుల్లి వంట ఆహారాన్ని వాడరాదు. దేవుడి దగ్గరే ఉంచకండి. మనలో చాలామంది దేవుడికి నైవేద్యం సమర్పించాక ఆ ప్రసాదాన్ని అక్కడే వదిలేస్తుంటారు. కానీ అలా ఎప్పటికీ చేయకూడదు. మీరు దేవుడికి సమర్పించిన నైవేద్యాన్ని కాసేపు భగవంతుడి దగ్గరే ఉంచుకొని దాన్ని బయటకు తీసి కుటుంబంలో అందరికీ ప్రసాదంగా పంచాలి. ఎందుకంటే దేవుడి దగ్గర నైవేద్యాన్ని ఎక్కువ సమయం ఉంచడం వల్ల ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంది. శివయ్యకు తీపి పదార్థాలు సమర్పించొద్దు. ఈశ్వరుడికి నైవేద్యం సమర్పించే ముందు ఈ తప్పులు చేయకండి. పరమేశ్వరుడికి ఎప్పటికీ తీపి పదార్థాలను సమర్పించకూడదనే విషయాలను గుర్తుంచుకోండి. ఈశ్వరుడికి దాతుర, బిల్వపత్రాలు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి వంటి వాటిని ఎక్కువగా సమర్పించాలి. లక్ష్మీదేవికి పాల పదార్థాలు. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవికి పాలతో చేసిన పదార్థాలను లేదా తెల్లని రంగులో ఉండే తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అమ్మవారికి తెల్లని ఆహార పదార్థాలు నైవేద్యంగా సమర్పించడం వల్ల ఐశ్వర్యానికి లోటు అనేది ఉండదట. అలాగే లక్ష్మీదేవికి కుంకుమ పువ్వు సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching. Please like, share and subscribe.